వాలంటీర్లు ఇంటి దగ్గరికి వెళ్ళి అవ్వాతాతలకు పింఛన్ అందించకుండా ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేధావులు అందరూ కూడా ప్రయత్నాలు చేసి ఈసీతో ఒక ఆర్డర్స్ తెప్పించి అవ్వాతాతలకు కష్టాలు మిగిల్చారు. ఎండ, ఈ ఎర్రటి ఎండల్లో వాళ్ళకు వాళ్ళని హింస పెడుతున్నారు, అది మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది అని. అండ్ రేషన్ కూడా ఇంటికి చేరుస్తుంది కదా, వాళ్ళకు కూడా ఎండకు ఈ కష్టాలు ఎందుకు మిగులుస్తున్నారు అని మనం దాని మీద మన స్పందనను కాసింత తీవ్రంగానే తెలియజెబుతూ ఉంటే కొందరు మేధావులకు మేధావులకు అందులో నేను చాలాసార్లు చెప్పా, నాకు బాగా అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్ బాగా మిత్రులుగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఒక ఈ ఈ విషయాల దగ్గరికి వచ్చేసరికి మాత్రం లోపల మరి ఏం కూడు కట్టుకొని ఉంటుందో తెలియదు, కానీ మా వాళ్ళకు కూడా అబ్బో కక్కేస్తూ ఉంటారు. ఆ కక్కేసే క్రమంలో ఉల్టా ఆ కక్కడం ఏదో నా మీద కక్కుకుంటూ అంబేద్కర్ అంటావు, రాజ్యాంగం అంటావు, చట్టాలు అంటావు, స్వతంత్ర వ్యవస్థలు అంటావు, ఇంత మాట్లాడుతావు, ఇంత చెబుతావు, ఇన్ని చదువుతావు, మరి నీకు తెలియదా మీరు ఎలక్షన్ కమిషను ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఒక పార్టీ కార్యకర్తలు వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి డబ్బులు పంచితే ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోదు అని, వాలంటీర్లు బయట వాళ్ళు కదా, మరి బయట వాళ్ళు పంచితే ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఒప్పుకుంటుంది, అందుకని చెప్పి తీసేశారు. దీన్ని కూడా నువ్వు మరో రకంగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నావు, అసలు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు చెబుతూ ఉంటే నాకు సీరియస్లీ అంటే ఈ మా వాళ్ళతోనే అంటే వీళ్ళు అంటే నా నా మిత్రులనే కాకుండా ఇటువంటి లాజిక్లు మాట్లాడుతున్న కొందరు టీవీ ఛానల్లో కూడా చూశాను నేను. ఇటువంటి వాళ్ళను ఈ మాటలు చూసిన తర్వాత చిచి, ఒక న్యూస్ని ఎట్లా ప్రజెంట్ చేయాలి, ఒక వార్త మీద ఎలా స్పందించాలి, విలువలు, నిజాయితీ, సున్నిత మనస్తత్వం, హ్యుమానిటీ గ్రౌండ్స్ మీద ఆలోచించడం, ఇటువంటివి చివరికి ద్వేషాన్ని, విద్వేషాన్ని, అసూయను, విషాన్ని మాత్రమే ఒళ్ళంతా దాచుకొని జగన్ అనే పేరు కనిపిస్తానే కక్కేసే వీళ్ళు. ఇటువంటి వాళ్ళ దగ్గర నేను నేర్చుకునే పరిస్థితి వస్తే చిచ్చి ఈ ఫీల్డే వదిలేస్తాను రా బాబు అని చెప్పిన. నిజం సీరియస్లీ ఇటువంటి వాళ్ళ దగ్గర ఇటువంటివి నేను నేర్చుకునే పరిస్థితి వస్తే అసలు ఈ ఫీల్డే వదిలేస్తాను నేను. ఎట్లా ఎట్లా బయట వాళ్ళు డబ్బులు పంచితే ఎలక్షన్ కమిషన్ ఎట్లా ఊరుకుంటుందా? బుద్ధుందా ఈ మాట మాట్లాడే వాళ్ళకు? బయట వాళ్ళు ఎవరు? వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రభుత్వంలో ఒక సిస్టమ్, అది దాన్ని ఆపేయించాలని చెప్పి న్యాయస్థానాలకు వెళ్ళారు. న్యాయస్థానాలు కూడా ఆ పని చేయలేదు. దానికి ఒక మానిటరింగ్ ఉంది, దానికోసం జీవోలు ఉన్నాయి, గవర్నమెంటే దాన్ని అంతా కనుక ఆర్గనైజ్ చేస్తూ ఉన్నది, అంతా చేస్తున్నది గవర్నమెంటే. నాలుగున్నర సంవత్సరాల నుంచి విజయవంతంగా నడుస్తున్న వ్యవస్థ అది. ఇందులో బయట వాళ్ళు ఎవరు? బయట వాళ్ళు ఎవరు ఇందులో? ఎలక్షన్ కమిషన్కి ఏం పని? ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో ఎందుకు జోక్యం చేసుకుంటారు ఎలక్షన్ కమిషన్ అయినా? అవును, ఎన్నికల ప్రాసెస్లో వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు కాబట్టి వాలంటీర్లు వద్దు అన్నారు. ఎస్, స్వాగతించాం.
వాళ్ళు ఏజెంట్గా కూర్చోవద్దు, ఎన్నికల విధుల్లో వాళ్ళని ఉపయోగించుకోవద్దు. ఎస్, ఎలక్షన్ కమిషన్గా రైట్ ఉంటుంది. కానీ ప్రభుత్వం ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఆ వ్యవస్థ నచ్చకపోతే కోర్టులు కొట్టేస్తాయండి న్యాయస్థానాలు. ఇప్పుడు ఈసీ ఏమైనా కనుక కోర్టు అయి కొట్టేస్తుందా? ఎలక్షన్ కమిషన్ అసలు ఇన్వాల్వ్ అవ్వడమే తప్పు, ఇది మానవ హక్కుల ఉల్లంఘనే. మరి ఏం ఎందుకు మాట్లాడడం? నాలుగున్నర సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల పైన నుంచి నడుస్తున్న వ్యవస్థ కాదా ఇది? ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యవస్థ కాదా? వాళ్ళకి డబ్బులు ఇస్తున్నది ఎవరు? జగన్ సొంత డబ్బులు ఇస్తుండా? వాళ్ళకి ఏమైనా ప్రభుత్వం సిస్టమ్, ప్రభుత్వం ఒక వ్యవస్థ సిస్టమ్ నుంచే ఇస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి ఇస్తే వాళ్ళు బయట మనుషులు, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎప్పటి నుంచో వాళ్ళు వ్యవస్థలో భాగంగా ఉన్నారు కదా. మరి ఇప్పుడు ఎట్లా వాళ్ళు బయట మనుషులు అని చెప్పి బయట పెట్టేస్తారు వాళ్ళను? ఎట్లా బయట పెట్టేస్తారు? ఇప్పుడు బయట మనుషులు అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత ఎన్నికలకు కోడ్ రాకముందు మరి అప్పుడు బయట మనుషులు కదా, అప్పుడు ప్రభుత్వ మనుషులు అయితే ఇప్పుడు ప్రభుత్వ మనుషులు అవుతారు కదా. మరి ప్రభుత్వ వ్యవస్థను ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? రాజ్యాంగాలు తెలుసు కాబట్టే, ప్రజాస్వామ్యాలు చట్టాల మీద అవగాహన ఉంది కాబట్టే ఏ విషయాన్ని ఎలా చూడాలి, ఎలా ప్రజెంట్ చేయాలి, what is what అన్న సంగతి కంప్లీట్గా తెలుసు కాబట్టే కొన్ని కొన్ని తీవ్రంగా స్పందిస్తూ ఉంటాం. అంతేగాని ఎవరి దగ్గర, అది మరీ ముఖ్యంగా ఈ అసూయ ద్వేషం నింపుకున్న వాళ్ళ దగ్గర, చిచ్చి అటువంటి వాళ్ళ దగ్గర నేర్చుకునే పరిస్థితి వస్తేనా వదిలేస్తా ఫీల్డ్నే. మీకే చెబుతున్నా, వదిలేస్తా ఫీల్డ్నే. అసలు అదేదో అంటారే ఇంత బతుకు బతికాని, ఊహ తెలిసిన దగ్గర నుంచి they humanity grounds మీద ఎట్లా ఆలోచించాలి ఏంటి అటువంటి సున్నితమైన ఆలోచనలు, మంచి ఐడియాలజీతో ఉన్నోళ్ళం రా అయ్యా. అయ్యా ఇది ముమ్మాటికి తప్పు, నీకు ఆ సిస్టమ్ ఏర్పాటు చేయడం తప్పు అయితే కోర్టుకెళ్ళు, కోర్టు కొట్టేస్తే పక్కకి వెళ్ళిపోతుంది వ్యవస్థనే. ప్రభుత్వ పాలసీ అది, జీవోలు ఉన్నాయి గవర్నమెంట్ నుంచే. మరి అది ఇప్పుడు ఎట్లా దాన్ని డిస్టర్బ్ చేస్తారు? ఇప్పుడు ఎట్లా డిస్టర్బ్ చేస్తారు? మరి కానీ ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తే వాళ్ళు కనుక ప్రభుత్వానికి ఓటేసేస్తారేమో, రెండు నెలలు ఉద్యోగస్తులకు జీతాలు ఆపేయించండి. మరి ప్రభుత్వం ఇవ్వద్దు జీతాలని చెప్పండి, సర్కారు జీతాలు ఇవ్వద్దని చెప్పండి. అబ్బా ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇస్తే అంట పింఛన్తో పాటు మీరు వైసీపీకి ఓటేయండి అని చెప్పి అడుగుతారంట. మరి ఇప్పుడు అడగరా వాలంటీర్లు? అప్పుడైతే డబ్బులు ఇచ్చి అడుగుతారా? ఇన్ని రోజులు ఇచ్చారు కదా, మరి అప్పుడు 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 అడిగింటారా? ఇప్పుడు ఏమైనా కనుక పార్టీ తరపున డబ్బులు వస్తున్నారా? పింఛను కదా, పింఛన్ ప్రభుత్వం ఇచ్చేది కదా, ప్రభుత్వం ఇచ్చేది కదా. లేదు అంటే లేదు అంటే మీరు ఓ పని చేయాలి, ఏ ఆ ఊరికి ఆ ఊరు ప్రతి పార్టీ కనుక ఒక ఈ సిస్టమ్ టీడీపీ నుంచి ఒకరు, వైసీపీ నుంచి ఒకరు, ఇంకో పార్టీ నుంచి ఒకరు, ఎవరంటే ఒక కమిటీ లాగా ఫామ్ చేసి మీరు పోయి ఇంటింటికి ఇవ్వండి అని చెప్పాలి. వాలంటీర్లు ఏం చెప్పకుండా పోయి ఇంటికి ఇచ్చింది అనేది అందించి రమ్మని చెప్పాలి.
ఇప్పుడు మంచిగా పనిచేస్తున్న వ్యవస్థను ఆపేపించి రాజ్యాంగాలు, అంబేద్కరు, గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు ఎందుకురా బాబు ఇందులోకి మధ్యలోకి? సార్, ఎలక్షన్ కమిషన్ విధుల్లో వీళ్ళు పింఛను పంపించే అది ఎట్లా భాగం అవుతుంది? దానికి ఏం సంబంధం? వినేవాళ్ళు ఉంటే ఇంకెవరో అధికతలు చెబుతారంట. ఇక్కడ ఏమన్నా పిచ్చోళమా ఏం చెబితే అది విని ఒకటడానికి?